హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లు రెండు అల్పపీడనాలు ఏర్పడి ఉన్నాయి. మొదటి అల్పపీడనం శ్రీలంక దగ్గర అంటే రెడ్ కలర్ మార్క్ చేసిన దగ్గర కొనసాగుతూ ఉంది. ఈ అల్పపీడనం కారణంగా దక్షిణ కోస్తా రాయలసీమ ప్రాంతాల్లో అంటే గ్రీన్ కలర్లో మార్క్ చేసిన దగ్గర రానున్న ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు ఉంటాయి. ఈ అల్పపీడనం ఉధృతమయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇక రెండవ అల్పపీడనం మలైకా జలసంధి దగ్గర అండమాన్ దగ్గరలో ఉంది. నిన్న తీవ్ర వాయుగుండంగా ఇది మారింది. ఇది ఈ రోజు బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తుంది. బంగాళాఖాతంలోకి ప్రవేశించినప్పటి నుంచి ఇది ఇంకా ఉధృతమయ్యి మధ్య బంగాళాఖాతంలోకి వచ్చేసరికి తుఫానుగా మారుతుంది. దీని గురించి ఈరోజు సాయంత్రానికి స్పష్టత వస్తుంది. రేపటి వీడియోలో దాని గురించి క్లియర్గా అప్డేట్ తెలుసుకుందాం. మనం ఇంతకు ముందు వీడియోలో చర్చించుకున్నట్లు ఏవైనా రెండు అల్పపీడనాలు ఒకేసారి ఏర్పడితే ఒకటి బలపడుతుంది, ఇంకోటి బలహీనపడుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే రెండవ అల్పపీడనం వాయుగుండంగా మారి సెన్యార్ తుఫానుగా మారిపోనుంది. దీన్ని బట్టి తుఫాను మాత్రం ఖచ్చితంగా ఏర్పడుతుందని అర్థమవుతుంది. ఇది కోస్తాకి వస్తే ఉధృతమయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అది నెల్లూరు నుంచి తమిళనాడు వరకు వస్తే ఉధృతమవుతుంది. దానిపై వస్తే తీరం దగ్గరికి వచ్చేసరికి బలహీనపడుతుంది. దీని గురించి రాబోయే వీడియోలో మరింత స్పష్టంగా తెలుసుకుందాం. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్లో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.